శ్రీ గణేశాయ నమః, శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి జాతకులకు రేపు సెప్టెంబర్ 4వ తేదీ బుధవారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి, అలాగే వీళ్ళు రేపు ఏ పరిహారం చేసుకుంటే వీళ్లకు కలిసి వస్తుంది అనే పూర్తి అంశాలను అయితే ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి దాకా చూడండి, అప్పుడే మీకు అన్ని విషయాలు తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశికి అధిపతి అంగారకుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయని చూసినట్లయితే కనుక వీళ్లకు మీరు చేసేటటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవి కొంచెం పెండింగ్ పడే అవకాశం అయితే కనిపిస్తోంది. కాకపోతే మీరు ఆ పనులను పూర్తి చేయడానికి మీ వంతు ప్రయత్నాన్ని ఖచ్చితంగా చేస్తారు. నిరుద్యోగులకు మీ యొక్క ఉద్యోగ ప్రయత్నాలు అనేవి రేపటి రోజున ఫలించబోతూ ఉన్నాయి. మీరు చేసేటటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఎటువంటి ఆటంకం లేకుండా ఆ పనులలో మీరు పూర్తి చేయగలుగుతారు, పురోగతిని సాధిస్తారు. ఇక అలాగే రేపటి రోజున విద్యార్థులకు చదువుల మీద ఆసక్తి అనేది పెరుగుతుంది. అదేవిధంగా మీరు ఎటువంటి ఇంటరప్షన్స్ లేకుండా చదువుకోగలుగుతారు. అలాగే రేపటి రోజున మీరు కొత్త విషయాలను నేర్చుకోవడానికి ఆసక్తి చూపుతారు. అవి మీరు ముందుగానే గుర్తించి మీ యొక్క పిల్లలకు నచ్చినటువంటి విషయాలను నేర్చుకోవడానికి మీ యొక్క సపోర్ట్ అనేది ఇవ్వండి. వారు చదువుకునేలాగా ప్రయత్నం చేయండి. రేపటి రోజున ఈ రాశి వాళ్ళు విహారయాత్రలు చేయడానికి మీరు ప్రణాళికలు సిద్ధం చేసుకుంటారు. దానికి సంబంధించినటువంటి పనులు మొదలు పెడతారు. అలాగే కుటుంబ సభ్యులతో కానీ స్నేహితులతో కానీ విందు వినోదాలలో కానీ మీరు పాల్గొనేటటువంటి విధంగా ఉండబోతూ ఉంది. ఉద్యోగస్తులకు పై అధికారుల సపోర్ట్ అనేది ఇప్పుడు పొందబోతూ ఉన్నారు. వారు మీకు ఇప్పుడు సహకరిస్తారు. మీరు చేసే ఏ పని అయినా కూడా వారు మిమ్మల్ని సపోర్ట్ చేస్తారు, ఎంకరేజ్మెంట్ అందిస్తారు. వ్యాపారులకు వ్యాపారంలో అనుకూలంగా ఉంటుంది. వ్యాపారపరమైనటువంటి పనులు ఎటువంటి ఆటంకం లేకుండా పూర్తి అవుతాయి. ఇంటికి సంబంధించినటువంటి వస్తువులను కొనుగోలు చేస్తారు. అలాగే ఇంటిని శుభ్రపరుచుకునేటటువంటి పనులు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని కూడా ఇప్పుడు ఈజీగా పూర్తి చేసుకోగలుగుతారు. మీకు రేపటి రోజున ఆహ్లాదకరంగానే ఉండబోతూ ఉంది. ఇక నిరుద్యోగులకు మీ యొక్క ఉద్యోగ ప్రయత్నం అనేది అనుకూలించబోతూ ఉంది. కోరినట్టుగా మీ యొక్క ఉద్యోగం అనేది మీరు పొందే అవకాశం కనిపిస్తోంది. రేపటి రోజున ఈ రాశి వ్యాపారులకు వ్యాపారపరమైనటువంటి పనులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఎటువంటి ఆటంకం లేకుండా పూర్తి చేసుకోగలుగుతారు. పెట్టిన పెట్టుబడులకు చక్కటి లాభాలు అందుతాయి. ఇక రేపటి రోజున మీరు మీ యొక్క బంధువుల ఇంటికి కానీ స్నేహితుల ఇంటికి కానీ మీరు వెళ్ళేటటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. వారు మిమ్మల్ని ఇన్వైట్ చేస్తారు. ఇక దూర ప్రాంత బంధువుల నుండి కూడా మీకు శుభకార్యానికి సంబంధించినటువంటి ఆహ్వానం అందే అవకాశం ఉంది. ఇక ఏది ఏమైనా రేపటి రోజున ఈ మేషరాశి వాళ్లకు విశేషమైనటువంటి శుభ ఫలితాలే మీరు పొందుకోబోతూ ఉన్నారు. రేపటి రోజున ఈ రాశివారు మీకు ఉండే ఇబ్బందులు తొలగిపోయి అనుకూలవంతమైన శుభ ఫలితాలు మరిన్ని పొందడానికి రేపటి రోజున ఉదయాన్నే తల స్నానం చేసిన తర్వాత విఘ్నేశ్వరాష్టకాన్ని పఠించండి. వీలైతే వినాయక మందిరానికి వెళ్ళి వినాయకుడికి పూజ చేయించడం ద్వారా కూడా మరింత శుభ ఫలితాలు పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.